నమస్తే, welcome to SV news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా రైతుల ఖాతాలో జమైనందున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతన్నకు భరోసా. అందుకనే ఈరోజు ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి నియోజకవర్గంలో కూడా దాదాపు మొత్తము అంటే ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు మరి 6,000 రూపాయలు పంటకిస్తూ 12,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం చేస్తూ, అంతకుముందు 10,000 ఉండే ఇప్పుడు 12,000 చేస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల మంది రైతులకు దాదాపు మరి ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 16వ తారీఖు నాడు చెప్పారు. 9 రోజుల్లో లేస్తున్నాడు, 9 రోజులు ఇంకా పూర్తి గడవలే, ఈ లోపల 9,000 కోట్లు మరి రైతుల ఖాతాలో జమ అయినాయి అంటే మరి ఇది చాలా గొప్ప విషయం. ఇది కూడా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగలేనప్పటికీ అంతకుముందున్న పాలకులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి మరి అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ ఏ ఒక్క పథకాన్ని కూడా మిగిల్చకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా గొప్పగా చేసే కార్యక్రమం చేస్తున్నారు. రైతులకు మరి రైతు రుణమాఫీ 21,000 కోట్లతోటి రైతు రుణమాఫీ చేసిన ఘనత తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇందిరమ్మ పాలన అని చెప్పక తప్పదు. అట్లనే మొన్న ఇచ్చిన సన్నబియ్యం అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, ఇందిరమ్మ ఇల్లు అయితేంది, మరి ఈరోజు రైతు భరోసా కార్యక్రమం కూడా ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి వదిలిపెట్టకుండా అన్ని గొప్పగా జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఎకరా కూడా పడ్డదామని అందరికీ రైతులు ఆ విధంగా సంతోషంగా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. నమస్కారం. Thank you.